అందరికీ సాయిరాం తెలుపుకుంటూ ఈరోజు ముఖ్యంగా రథ సప్తమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ what is the significance of Ratha Saptami అనే దాని గురించి రెండు విషయాలు మాట్లాడుకుని, రథ సప్తమి అంటే ఏమిటి, ఈ రథ సప్తమి యొక్క విశిష్టత ఏమిటి, ఈ రథ సప్తమి రోజున మనం చేయవలసినటువంటి విధులు ఏమిటి అనేటటువంటి గురించి మాట్లాడుకుంటూ, అసలు నిజంగా రథసప్తమి అంటే ఏంటో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు ఏ విధంగా దీన్ని చెప్పారు అనేటటువంటి విషయాన్ని కూడా మనం మాట్లాడుకుందాం. రథ సప్తమి అనేటటువంటిది ఇందులో రెండు పదాలు చేరి ఉన్నాయి, రథము, సప్తమి. సప్తమి అంటే ఏకాదశం, ద్వాదశం, త్రయోదశం, అట్లాగా ఈ లెక్కలో వచ్చేటప్పటికి సప్తమి అంటే ఏడో రోజు. అంటే ఈ రథం ఏమిటి, ఈ 7 రోజులు ఏమిటి, సప్తమి ఏమిటి అనే దానికి స్వామి ఏం చెప్పారు అనేటటువంటి విషయాన్ని మనం మాట్లాడుకోబోయే ముందు ఈ రథసప్తమి అంటే 7 గుర్రాలతో రథం మీద సూర్యుడు తిరుగుతూ ఉంటాడని, ఆ సూర్యనారాయణ చుట్టూ అన్ని గ్రహాలు భూమితో సహా తిరుగుతూ ఉంటాయని, ఈ భూమి మీద మరి ఈ జీవకోటి బ్రతకాలి అని అంటే ఆ సూర్యనారాయణ యొక్క దయలేనిదే ఈ భూమిలో ఉన్నటువంటి ప్రాణులకు తెల్లారదు. ఒక్కరోజు సూర్యనారాయణుడు సెలవు తీసుకుంటే సకల ప్రాణులు కూడా హరి అంటే ఎందుకు అని అంటే ప్రత్యక్ష నారాయణుడైనటువంటి సూర్యుడిని భాస్కరుడు అని, ఆదిత్యుడని అనేక రకాలైనటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఆయన ప్రసరించేటటువంటి కిరణములు ఈ భూమికి చేరితేనే ఇక్కడ ఆహార ఉత్పత్తులు జరుగుతాయి. చూసారా, ఒక్కరోజు కనుక సూర్యుడు రాకపోతే ఇక్కడ ఆహారం ఉత్పత్తి జరగదు. చూసారా, అంత ఇంపార్టెన్స్. భూమి మీద ఆహార ఉత్పత్తులు జరుగుతున్నాయి అని అంటే ఉదాహరణకి కంకి వరి ధాన్యం పాలు పోసుకున్న తర్వాత అది గట్టిపడి పిండి పదార్థంలాగా, బియ్యంలాగా, వడ్ల గింజలాగా తయారవ్వాలంటే దానికి కావాల్సింది సూర్యరశ్మి. ఒక ఫలము ఫలదీకరించి అది పుష్పం నుంచి పిందిగా, పింది నుంచి కాయగా, కాయ నుంచి పండుగ మారాలి అని అంటే సూర్యుడి యొక్క దయ. ఆయన ఎక్కడైతే సూర్యుడు లేడో, సూర్యుడు లేనటువంటి స్థితి ఉందో అక్కడ ఏ ప్రాణి మనుగడకి ఆస్కారమే లేదు. అందుకని ప్రత్యక్ష నారాయణుడు అని ఆయన పేరు. భగవంతుడు ఎక్కడున్నాడో ఎక్కడున్నాడో అని మనం అందరం ఎతుకుతూ ఉంటాం. భగవంతుడు ఏదో ఒక ప్రాంతానికి, ఏదో ఒక ప్రదేశానికి, ఏదో ఒక కాలానికి, ఏదో ఒక చోటకి మాత్రమే పరిమితమైతే భగవంతుడు కానే కాడు. ఒక ప్రాంతంలోనూ, ఒక ప్లేస్లోనూ, ఒక కాలంలో మాత్రం ఉండేది భగవంతుడు కాదు, దెయ్యంతో సమానం. కానీ భగవంతుడు సర్వవేళలా, సర్వ ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాల్లో, అన్ని కాలాల్లో, అన్ని కాలాల్లో అంటే భూత భవిష్యత్ వర్తమానాలు అంటే ఈ మూడు కాలాల్లో నువ్వున్నా లేకపోయినా ఆ సూర్యుడు ఉన్నాడు, నేనున్నా లేకపోయినా నిన్న సూర్యుడు ఉన్నాడు, ఇవాళ సూర్యుడు ఉన్నాడు, రేపు కూడా సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు ఉన్నంత వరకు ఈ సృష్టి ఉంటుంది. సూర్యుడు ఎప్పుడైతే ఆబ్సెంట్ అయ్యాడో సృష్టి లయమైపోతుంది. అటువంటి ప్రత్యక్ష నారాయణుణ్ణి మనం దర్శించుకుని, స్పర్శించుకుని, ఆయన గురించి స్తోత్రిస్తూ, ఆయనకి సంబంధించిన ఆదిత్య హృదయ పారాయణం చేస్తూ ఈరోజు రథసప్తమి రోజున మనమంతా కూడా గడపాలి. ఎందుకంటే కృతజ్ఞతాపూర్వకాభివందనములు తెలియచేయాలి అంటే భగవంతుడిని ఎదురుగుండా ఉంటే ఆయనకి thanks చెప్పేవాడిని, ఆయన కనపడితే చాలు ఆయన పట్టుకుని ఆయన thanks చెప్తాను, ఆయన కాళ్ళు మొక్కుతాను అనేటటువంటి వాళ్ళు అందరం చాలా రెడీగానే ఉన్నాం. కానీ భగవంతుడు ఒక రూపంలో ఒక్కడి దగ్గరికే వస్తే భగవంతుడు ఎట్లా అవుతాడు? అందరికీ కావలసినటువంటి ఆ భగవంతుడు కనపడే విధంగా ఉన్నటువంటి సూర్యనారాయణుడికి ఇవాళ మనం మొక్కాలి, ప్రతిరోజు మొక్కాలి. అందుకనే భగవంతుడికి అందులో మన వేదాల ప్రకారం కూడా అగ్నికి ప్రతిరూపమైనటువంటి వాడు సూర్యనారాయణ. పూర్వకాలంలో ఇన్ని దేవతార్చనలు లేవు. అగ్నిని మాత్రమే భగవంతుడిగా కొలిచేటటువంటి సాంప్రదాయం మనకి వేదాల నుంచి ఉన్నది. చాలా కాలం అగ్నిని మాత్రమే పూజించేటటువంటి సాంప్రదాయం ఉంది. దానిలో భాగంగానే సూర్యోపాసన మాత్రమే చేసేవారు. ఆ తర్వాత రకరకాలైనటువంటి దేవతల్ని ప్రతిమలుగా పెట్టుకుని మన మనసు నిలకడ కోసం అవతార పురుషుల యొక్క ఫోటోలు, విగ్రహాలు పెట్టుకుని పూజిస్తూ పూజిస్తూ ఉన్నాం. వాస్తవానికి ప్రత్యక్ష నారాయణుడు సూర్యుడు. సూర్యుడికి ఉదయం పూట లెగిసి కృతజ్ఞతాపూర్వకంగా ఆయనకి అర్ఘ్యం సమర్పించి ఆయనకు ఒక కృతజ్ఞతాపూర్వకంగా ఒక నమస్కారం పెడితే చాలట. ఇంకా మిగతా పూజలు చేసావో చేయలేదో అది నీ ఓపికను బట్టి ఉంటుంది. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ, చేయలేని వాడికి కనీసం మినిమం కృతజ్ఞతాపూర్వకంగా సూర్యనారాయణుడికి ఉదయం పూట అర్ఘ్యాన్ని సమర్పించి ఒక్క నమస్కారం చేసుకుంటే మనకి పూర్తి ఆరోగ్యము అని లభిస్తుందని చెప్పి పెద్దలు చెప్తారు. అటువంటి రథసప్తమి గురించి భగవంతుడు అయినటువంటి మరి ఈ భూమి మీద నడయాడినటువంటి మహానుభావుడైనటువంటి అవతార పురుషుడైనటువంటి శ్రీ సత్యసాయిబాబా వారు రథసప్తమి గురించి చెప్తూ చక్కటి దీని యొక్క ఇంటర్నల్ మీనింగ్ what ఇందాక అనుకున్నాం, what is the significance of Ratha Saptami అనుకున్నాం కదా, దాని యొక్క విశిష్టత ఏంటో, దాన్ని ఎలా స్వీకరించాలనేటువంటి విషయాన్ని రెండు ముక్కల్లో చెప్తున్నారు స్వామి. చెప్పండి. రథము అంటే అది ఏదో ఎక్కడి నుంచో ఉన్నటువంటి ఒక బండి లాంటిది కాదురా నాయన, నీ దేహమే రథము. ఈ దేహము 9 రంధ్రములతో, నవరంధ్రములతో ఏర్పడి ఉన్నది. కన్ను, ముక్కు, చెవి, నాలుక, అలాగే గుదస్థానంలో ఉన్నటువంటి 2 ద్వారాలు కలుపుకుంటే మొత్తం 9 ద్వారాలతో ఏర్పడినటువంటి ఈ రథాన్ని 7 చక్రాలు. ఈ రథానికి 7 చక్రాలు. అది ఏమిటి? అది మనం చెప్పాం, మన యోగాలో కూడా చెప్తూ ఉంటారు. సహస్రారం పైన ఉన్నటువంటి సహస్రారం మొదలు కింద గుదస్థానంలో ఉన్నటువంటి ఆ చక్రం వరకు కూడా 7 చక్రాలు. ఒకటి బొడ్డు ప్లేస్లో, ఒకటి గుదస్థానంలో, ఒకటి హృదయ స్థానంలో, ఒకటి కంఠ భాగంలో, ఒకటి భ్రుకుటి స్థానంలో, మరొకటి ఫైనల్గా సహస్రారం అనేటటువంటి 7 చక్రములు. ఈ 7 చక్రములు కలిగినటువంటి రథం ఇది. చూసారా? ఈ రథాన్ని అధిరోహించినటువంటి వాడు ఎవరు అంటే, దేహాన్ని అధిరోహించినటువంటి వాడు దేహి. ఆయనే లోపల ఆత్మస్వరూపంలో ఉన్నాడు. ఆత్మ అనండి, చైతన్యం అనండి, ప్రాణం అనండి, శ్వాస అనండి, భగవంతుడు అనండి, దేవుడు అనండి, రాముడు అనండి, కృష్ణుడు అనండి, సాయి అనండి, ఏదైనా ఒక శక్తి ఏదో లోపల ఉన్నది, అది మనకు తెలియంది. దాని ద్వారా మాత్రమే మనం మాట్లాడగలుగుతున్నాము, దాని ద్వారా మాత్రమే పాడగలుగుతున్నాము, దాని ద్వారానే అన్ని పనులు చేస్తున్నాము. అది ఏదో కాస్త ఉన్నంతకాలం ఉంటున్నాము, అది ఏదో బయటికి వెళ్ళిపోయిన రోజులు మాత్రం మనం పడిపోతున్నాము. అంటే ఈ రథానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నామే కానీ ఈ రథం లోపల ఉన్నటువంటి భగవంతుడు కనపట్లా మనకి. నిజంగా కూడా బయట ప్రపంచంలో మనం చూస్తూ ఉంటే రథోత్సవాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఊరు ఎరిగింపు కార్యక్రమం, ఊరేగింపు ఊరేగింపు అంటాం కాదు, ఊరు ఎరిగింపు అంటే భగవంతుణ్ణి ఒక 10 రోజులు 15 రోజులు ఒక దీక్షగా, ఒక విఘ్న వినాయక చవితి అనుకో లేదా దసరాకో అమ్మవారిని పెట్టుకుని 9 రోజులు 11 రోజులు చేసిన తర్వాత ఆ 11 రోజుల కార్యక్రమంలో పాల్గొనలేనటువంటి భక్తులకి దర్శనం ఇవ్వటానికి ఊరు ఎరిగింపుగా రథంలో ఎక్కి ఆయన వస్తూ ఉంటాడంట. అప్పుడు కూడా మన వీధిలోకి, మన ఇంటి ముందుకు వచ్చినటువంటి రథాన్ని, ఆ రథంలో అధిరోహించినటువంటి రథికుణ్ణి మనం దర్శించుకోలేకపోతే మన దురదృష్టం. కాబట్టి ఆయన దర్శన స్పర్శనం చేతే మనకి పాప వినాశనం కలుగుతుంది అని అంటున్నారు. అందుకనే పెద్దల దగ్గరికి, భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు వారి పాదాలను స్పర్శించి వారి యొక్క దర్శనాన్ని చేసుకుంటే మనకి పాపాలు పోతాయి. అలాగా రథంలో వచ్చేటటువంటి రథికుడు ఎలా ఉంటాడు? భగవంతుడు ఆ విగ్రహ రూపంలో ఉంటాడు. ఆ విగ్రహం చాలా చిన్నగా ఉంటది, మనకేం పెద్ద రథమే కనపడతా ఉంటది. ఆ రథానికి సంబంధించినటువంటి రంగులు కనపడతాయి, దానికి వేలాడదీసినటువంటి అలంకరణ వస్తువులన్నీ కనపడతాయి తప్ప చాలా దగ్గరికి వెళితే కానీ, దగ్గర నుంచి తీక్షణగా చూస్తే కానీ లోపల ఉన్నటువంటి రథంలో అధిరోహించినటువంటి ఆ మూర్తి స్వరూపం మనకి గోచరిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే దృష్టి పెట్టకపోతే ఆ రథంలో ఉన్నటువంటి భగవంతుడు కనపడ్డు, రథం మాత్రమే కనపడదు. అలాగే ఈ దేహం అనేటటువంటి రథానికి కూడా మనం అనేక రంగులు అద్దుతున్నాం. జుట్టుకు రంగేస్తున్నాం, కంటికి రంగేస్తున్నాం, పంటికి రంగేస్తున్నాం, ముఖానికి రంగేస్తున్నాం, రంగురంగుల వస్త్రాలు ధరిస్తున్నాం, రకరకాల ఆకర్షణీయమైనటువంటి గోళ్ళ రంగులు వేస్తున్నాం, లిప్స్టిక్ వేస్తున్నాం. అంటే రథానికి రంగులు ఎలా వేస్తున్నామో ఈ దేహానికి కూడా రంగురంగుల వస్త్రధారణ చేస్తున్నాము. ఇది మాత్రం బయటికి కనపడతా ఉంటుంది ఈ రథం. కానీ ఈ రథంలో ఉన్నటువంటి రథికుడు, ఆ దేహి, ఆ భగవంతుడు, ఆ ఆత్మస్వరూపం ఉన్నటువంటి వారిని మనమే దర్శించుకోలేకపోతున్నాం. కాబట్టి ఇక్కడ ఈ రథం 7 చక్రాలతో ఉన్నది అని అంటే ఇదిగో ఇటువంటి ఈ చక్రాలతో ఉన్నటువంటి ఈ చక్రాల్లో నుంచి ప్రాణం పైకి కిందకి పైకి కిందకి ప్రసరిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే లోపల ఉన్నదేదో బయటికి వస్తూ, బయట ఉన్నదేదో లోపలికి వెళ్తున్నటువంటి ఆ శ్వాస కాస్త ఏదో ఒక రోజున లోపలికి వచ్చి బయటకు వచ్చి బయట నుంచి లోనకి వచ్చి లోన నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ లోనకి రాలేదనుకోండి, అక్కడతో హరి. చూసారా? కాబట్టి ఇటువంటి రథంలో కూర్చున్నటువంటి భగవంతుణ్ణి దర్శించుకుంటానికి, స్పర్శించుకుంటానికి మనం ఎక్కడ ప్రయాణం చేయాలి? మామూలుగా రథం అయిన ఊరేగింపుతో వచ్చినటువంటి రథాన్ని అయితే ఆ రథం దగ్గరికి వెళ్ళి బయటికి కనపడుతుంది కాబట్టి ఆ రథంలో ఉన్నటువంటి భగవంతుడి యొక్క మూర్తి స్వరూపాన్ని దర్శించుకుంటున్నాం. కానీ ఈ రథంలో ఉన్నటువంటి, అంటే ఈ దేహంలో ఉన్నటువంటి ఆత్మను దర్శించుకోవాలంటే నీలోకి నువ్వు ప్రయాణం చేయాలి బంగారు. నీలోకి నువ్వు ప్రయాణం చేసి ఆ వెలుగును విరజిమ్మేటటువంటి ఆ ఆత్మస్వరూపాన్ని సాక్షాత్కరించుకునే విధంగా యోగా, ఆ వెలుగుని సాక్షాత్కరించుకోవాలంటే యోగం ద్వారా ధ్యానం, యోగము ధ్యానము తపస్సు ద్వారా మాత్రమే నీలోకి నువ్వు ప్రయాణం చేసి ఈ రథంలో ఉన్నటువంటి ఆ భగవంతుడిని దర్శించుకుంటమే రథ సప్తమి యొక్క ముఖ్య ఉద్దేశము అనేటటువంటి ఈ భావనతో తీసుకోండి. ఈ కీళ్ల కోవెలతో తయారు, కోవెల అంటే దేవాలయం, కీళ్లతో తయారైనటువంటి దేవాలయం ఏంటంటే దేహమే. ఈ దేహంలో ఉన్నటువంటి ఆత్మే దేవుడు. కాబట్టి ఈ రథంలో ఉన్నటువంటి దేవుణ్ణి నువ్వు నీ దేవుణ్ణి నీ రథంలో కూర్చోబెట్టుకుని నువ్వు బయట ప్రపంచంలో ఎదుగుతున్నావు బంగారు. నీ రథంలో కూర్చున్నటువంటి ఆ భగవంతుణ్ణి ప్రయాణం చేరుకోవాలంటే నీలోకి నువ్వు ప్రయాణం చేస్తేనే కుదురుతుంది. అది యోగం ద్వారా, ధ్యానం ద్వారా, తపస్సు ద్వారా చేరుకుంటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ రథసప్తమి రోజు నుంచి మీరు అటువంటి యోగ ధ్యానాలతో ముందుకు వెళ్ళి మీలో ఉన్నటువంటి ఆత్మ సాక్షాత్కారం చేసుకునే దిశగా, మోక్షాన్ని పొందే దిశగా వెళ్ళవలసిన అవసరం ఉందని చెప్పి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రథసప్తమి యొక్క విశిష్టత, దాని యొక్క ప్రాముఖ్యతని ఏ విధంగా మనం తీసుకోవాలనేటువంటి విషయాన్ని చెప్పి ఈరోజు మనకి జ్ఞానాన్ని ఇచ్చినందుకు స్వామి కృతజ్ఞత తెలియజేస్తూ, అటువంటి జ్ఞానాన్ని, అటువంటి భక్తిని, అటువంటి శ్రద్ధని కూడా మీరే కలగజేయాలి స్వామి అని చెప్పి వారినే ప్రార్థిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మంగళహారతితో ముగించుకుంటూ జై సాయిరామ్.